రేయ్ రేయ్, నీ అబ్బా, నువ్వు ఇంకా మానలేదా సడన్గా లేవడం?
ఏమైందిరా పొద్దు పొద్దున్నే?
సరే, నేను మధు అలా బయటికి వెళ్తున్నాం, రేపు వస్తాం.
ఎక్కడికి రోయ్?
ఏదో క్యాంపింగ్ అంటరా.
నీ పని బాగుందిరా.
అబ్బా, నీకు అలా అనిపిస్తుంది పైకి, ఒకసారి రిలేషన్షిప్లోకి వెళ్తే తెలుస్తుంది నొప్పి ఏంటో. సర్లే, ఇక్కడ డబ్బులు పెడుతున్నాను, ఏదైనా ఆర్డర్ చేసుకుని తిను.
సర్లే,
మంత్ ఆగకరా.
మాకు తెలుసులేరా. రే టైం 12 అయిందా?
అవును.
Shit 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 shit. Hello,
ఎక్కడున్నా Ayush? I'm waiting for you.
వచ్చేస్తున్నా వచ్చేస్తున్నా.
నేను almost ready.
Okay done.
Okay okay, see you.
సర్లేరా, నువ్వు ఎంజాయ్ చెయ్యి.
ఏంటో వీడు. Hi baby.
ఎంతసేపు వెయిట్ చేయాలి బే?
అయ్యో మర్చిపోయా, సారీ బేబీ. ఈ ఏదో ఆయుష్ గడి వల్ల లేట్ అయింది, వాడు ఇప్పుడే లేచాడు. వచ్చేస్తున్నా బేబీ.
ఏం అవసరం లేదు, వాడితోనే పో క్యాంపింగ్కి.
చిచ్చి వాడితోనా? సారీ బేబీ, వచ్చేస్తున్నా.
10 మినిట్స్లో సెలూన్ దగ్గర రాకపోతే నేను రాను నీతో.
5 మినిట్స్లో నీ దగ్గర ఉంటే నీకేమైనా ప్రాబ్లమా?
మూసుకుని రా బే ఫస్ట్.
మోటు సరసం. అరే ఆయుష్, అరే
చెప్పరా.
నేను వెళ్తున్నా, నువ్వు జాగ్రత్త సరేనా?
ఏ ఆగ్బే, కలిసిపోదాం.
లేదురా బాబు, ఇప్పటికే మధు చంపేస్తుంది, నేను వెళ్తా.
సరే బాయ్ రా, ఎంజాయ్ చేయి నువ్వు.
నువ్వు కూడా ఐరాతో ఎంజాయ్ చేయి ఈవినింగ్ ఫోటోషూట్లో. బాయ్.
మూసుకుని పోబే.
Catwalk in the living room. Mirror like a dressing room. Strut into her favorite song.
Black వద్దు నాన్న, వైట్ వేసుకో.
సరేమా.
ఏంటి ఐరన్ కలవడానికి వెళ్తున్నావా?
అవునమా, కానీ
కానీ
తనకేవో ఫొటోస్ తీయాలంటమా, అందుకే కలుస్తుంది. అండ్ మోర్ ఓవర్ నన్ను ఫ్రెండ్లా చూస్తుంది.
ఫొటోస్ దింపడానికైతే చాలామందే ఉన్నారు నాన్న, కానీ నిన్నే అడిగిందంటే ఆ కంఫర్ట్ నీ దగ్గరే ఉంది అనుకోవచ్చు కదా.
అవునమా, కానీ తను ఎలా ఇంప్రెస్ చేయాలో తెలియట్లేదుమా.
ఫస్ట్ అయితే తనకేమేం కావాలో చేసిపెట్టు. ఇంప్రెస్ ఇవన్నీ అంటావా తర్వాత సంగతి. కంగారెందుకు, టైం వచ్చినప్పుడు అన్నీ అవే అవుతాయి.
హలో, హా ఐరా, వచ్చేస్తున్నా ఉంది. హా
సరే నాన్న, జాగ్రత్తగా వెళ్ళిరా.
సరేమా.
నాన్న అలా ఉండకు, నిన్నెవరు వదులుకుంటారు చెప్పు. పిచ్చోడా, హ్యాపీగా ఉండు.
చిరాగ్గా ఉందేంటి? కొంపతీసి లేటుగా వచ్చానా?
Hi Ayush.
Hi Aira. Aira sorry Aira late అయినందుకు. నేను లేటుగా వచ్చానని చెప్పి నువ్వు ఇలా చిరాగ్గా ఉన్నావు అనుకో, ఫొటోస్ మంచిగా రావు, ప్లీజ్.
అయ్యో కాదు, నువ్వు లేట్ వచ్చావు అని కాదు.
మరి ఏమైంది?
Bad hair day.
హా?
అంటే ఈరోజు నా హెయిర్ నా మాట వినట్లేదు. ఎంత ట్రై చేశానో తెలుసా ఇప్పటిదాకా.
ఓ అంతేనా? నా మాట విని హెయిర్ అలా గాలికి వదిలే చెప్తా.
వద్దు ఆయుష్, మెస్సీ అయిపోతుంది, ఫొటోస్ బాగోవు.
అరే నా మాట వినైరా, వదిలే చెప్తా.
ష్యూరా?
200% షూర్.
ఆయుష్, ఆయుష్.
ఐరా చాలా బాగున్నావు ఐరా, పర్ఫెక్ట్గా ఉంది.
నిజంగానా?
నిజంగా చాలా బాగున్నావు.
ఓకే. అచ్చా, బై the way, ఫోటోషూట్కి studio set అయిందా?
హా ఐరా, సెట్ అయిపోయింది. తెలిసిన అన్న స్టూడియో ఉంది, ఇస్తా అన్నాడు.
ఓకే అయితే పర్ఫెక్ట్, చలో.